అంటే రైటింగ్ ఇంపార్టెంట్, రైటింగ్ వల్ల కానీ లేకపోతే వర్క్ బిజీలో కానీ అది చూడలేక బాగా హెవీ వర్క్ చేసిన సుత అద్దాలనే వాడతారు ఇప్పటికి. అంటే కొందరికి పుట్టుడుతోటి కొందరికి కనిపించేది కాకుండా సుత మామూలుగా క్యాజువల్గా సుత పిల్లలు ఏం చేస్తారంటే ఫ్యాషన్ షో కోసం సుత అద్దాలు పెడతారు. వాళ్ళు పెడతారు, నేను ఎందుకు పెట్టుకోవద్దని. అలా పెట్టడం వల్ల మన ముఖం అనేది ఏంటంటే ఖరాబ్ అయిపోతుంది, అవునా కదా? అందుకనే మీకేంటంటే ఫస్ట్ హెల్త్. ఇప్పుడు ఈడ చాలా మందికి ఏంటంటే 2 రోజులకు 3 రోజులకు వారానికి ఒకసారి ఫీవర్ అనేది వస్తుంది. ఎస్ఆర్ నో? వస్తుందా? ఓకే. ఇప్పుడు ఇక్కడ ఇంజక్షన్ వేసుకున్న ఎవరన్నా ఉన్నారా? ఒకరు చేతులు లేవట్టారు ఇంజక్షన్ వేసుకున్న వాళ్ళు. అసలుకే ఇంజక్షన్ కరోనా అప్పుడు వేసుకోలేను ఇంజక్షన్ అసలుకే. సరే, యాక్చువల్ ఏంటంటే ఇంజక్షన్ వేసుకున్న వాళ్ళు ఎవరు ఉండరు, అందరూ వేసుకున్నారు. ఓకేనా? ఎందుకంటే చిన్నప్పటి నుంచి వెళ్ళి టీటీ అవన్నీ కామన్ వేసుకునే ఉంటారు. కాకపోతే కొందరికి.